హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. మీ బంధువులకి, మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళ ఇబ్బందులో బాధలో ఉండి వాళ్ళ పరిస్థితులు బాగలేకపోతే నువ్వు ఒక్కసారి వీడియో షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఉపశమనం అయితే, నీ ద్వారా వాళ్ళ సమస్యలు క్లియర్ అయితే వాళ్లకు నువ్వే భగవంతుడవుతావు, నువ్వే దేవుడవుతావు. కనుక ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కూడా కలిగి ఉండండి మిత్రమా. ఎవ్వరు కూడా ఇక్కడ బాధపడటానికి పుట్టలేదు. పేదరికం అనుభవించడానికి మనం జన్మ తీసుకోలేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గొప్పవాడే. కనుక ముందైతే మీరు మీ బంధువులు, మిత్రులు కూడా మీకు ఇబ్బందిలో కష్టాల్లో ఉన్నప్పుడు మా గురువు గారు విశ్వమణి బాలాజీ గురువు గారి వీడియో చూడండి, మీకు ధైర్యం వస్తుంది, ఆయన చెప్పింది కొద్దిగా ఫాలో అవ్వండి అని చెప్పేసి ఆ వీడియో చూడమని చెప్తే అదే మీకు చాలా చాలా అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేస్తుంది. Thank you. మీరు రేపు ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది, ఆదివారంతో అమావాస్య వచ్చింది. అప్పుడు మీకు గుర్రపు నాళ తెలుసు కదా, గుర్రపు డెక్కే, గుర్రపు డెక్కే హర్షరాజు అంటే, హర్షరాజు అంటే గుర్రం, గుర్రం తెలుసుగా, బంగారు గుర్రంపై రెక్కల గుర్రంపై అని చెప్పేసి అంటారు చూడు. గుర్రము డెక్కే అంటే గుర్రము డెక్కె అవి తీసుకొచ్చి గుర్రపు నాళాన్ని తీసుకొచ్చి దాన్ని లంగరు యాంకరు యాంకరు లంగర్ యాంకర్ తీయించుకోవాలి, చేయించుకోవాలి. మరి దాంతోపాటు ఇంకేం కావాలన్న గురుగారు అంటే ఎస్, పడవ మేకు, బోటు బోటు పడవ, పాత పడవలు ఏడనో ఆపేసి ఉంటే వాటికి మేకు ఉంటుంది, మేకు వేసి వాళ్ళు చెక్కలకి ఇట్లా మేకు వేసి ఉంటారు, ఒక మేకు తీసుకురండి. ఎప్పుడు తేవాలి గురుగారు అంటే ఆదివారం అమావాస్య రోజు తీసుకొచ్చి పడవ మేకు ఒకటి, గుర్రపు నాళ తీసుకురండి మిత్రమా. ఎన్నో రోజులు ఇబ్బంది పడుతున్న, ఎన్ని సంవత్సరాల నుంచి పేరేసుకుపోయిన మీ దరిద్రం కానీ, మీకు డబ్బు మనీ బ్లాక్స్ కానీ, మీ వంటి మీద ఇంటి మీద ఏది ఏదున్నా అవి తీసుకురండి. ఎప్పుడు తేవాలి? ఇష్టం వచ్చిన రోజు తేవకూడదు. ఆదివారం అమావాస్య కానీ, ఆదివారంతో కూడిన శుక్రవారం కానీ మంగళవారం అట్లా వస్తుంది. ఓన్లీ అమావాస్య రోజు మాత్రమే ఇంటికి తేవాలి, అప్పుడే దానికి ఒక పవర్ ఉంటుంది. తర్వాత దాన్ని తీసుకొచ్చి ఏం చేయించాలి గురువు గారు అంటే, మీకు రాజయోగం ఒక వార్డు నెంబర్ని కూడా మంత్రిని చేయగలదు, సాధారణమైన మంత్రిని కూడా ఎమ్మెల్యేని చేయగలదు. అంత అద్భుతంగా ధనాన్ని పట్టి ఉంచేదే లంగరు. ఎస్, లంగర్ అంటే చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను వీడియోలో పెడతాను, ఫోటోలు అవన్నీ. కనుక ఆ లంగర్ యాంకర్ ఒకటి తీయించుకొని మీరు మెడలో తగిలించుకోవాలి. బంగారపుది కానీ వెండిది కానీ లేకపోతే ఈ పడవ మేకు, ఈ యాంకర్ ఉంటుంది కదా, ఈ గుర్రపు నాళ, ఈ రెండు కలిపి మేకు పడవ మేకు గుర్రపు నాళను కలిపి అది కొద్దిగా ఇది కొద్దిగా వేడి చేసి కంసులు వాళ్ళు వాళ్ళు చేస్తారు. బంగారం తయారు చేసే వాళ్ళు కంసులు ఉంటారు, వాళ్ళకి ఇస్తే వేడి చేసి రెండింటిని కొట్టి ఉంగరం తయారు చేసే వాళ్ళు చేస్తారు. లంగర్ యాంకర్ తయారు చేయించుకోండి, ఇంత మెడలో తగిలించుకోవడానికి అది తయారు చేసి అమావాస్య రోజు తెచ్చుకొని పెట్టుకోండి. పంచమృతాలతో క్లీన్ చేసి ఉంచండి, ఒకరోజు తయారు చేయించుకోండి. మళ్ళీ ఇంట్లోకి మీరు తయారు చేసిన తర్వాత కూడా అమావాస్య రోజే ఇంట్లో తీసుకురావాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు. అలా తీసుకొచ్చి వాటిని అష్టలక్ష్మి యాగం చేయాలి. ఎస్, అదే తీసుకొచ్చిన తర్వాత నేను చెప్తాను, నాకు ఫోన్ చేయండి. అష్టలక్ష్మి యాగం చేసి దానికి సమయం సందర్భం ఉంటుంది, అది ఎప్పుడు ఎట్లా వేసుకోవాలి మెడలు అనేది నేను చెప్తాను. అప్పుడు ఒక రా వెండి చైన్ కానీ లేకపోతే మీరు బంగారపు చైన్లో కానీ అది లాకెట్ని యాంకర్ లాకెట్ ఒకటి తీయించ తయారు చేయించుకొని అది మెడలో కనుక తగిలించుకుంటే మీకు ఎలాంటి దిష్టి దోషాలు ఉండదు. రాజయోగం పట్టాల్సిందే, దాన్ని ఏ శక్తి కూడా ఆపదు మిత్రమా. ఎందుకంటే లంగర్ లంగర్ బోట్లు మన నదులో కానీ సముద్రాలు కానీ వాటి మీద గెలుతుంది పడవ, తెలుసు కదా మీకు. లంగరు ఆపటానికి సంపదను పట్టి ఉంచుతుందండి, సంపదను పడవలను పట్టి ఉంచుతుంది. అందుకనే లంగర్ యాంకర్ కనుక మన మెడలో ఉంటే అది అద్భుతంగా ధనాన్ని పట్టి ఉంచుతుంది. మన దగ్గర ఒక్కసారి డబ్బు వస్తే ఆ డబ్బు లక్షల రెట్లు పెరిగి మన దగ్గర వచ్చేలాగా ఆ లంగర్ యాంకర్ పనిచేస్తుంది. కనుక చాలామంది చాలామంది మేధావులు నాకు ఫోన్ చేసి తయారు చేయించుకుంటున్నారు మిత్రమా. కనుక మీరు లంగర్ యాంకర్ ఒకటి, పడవ మేకుది, గుర్రపు నాళ పడవ మేకుది అయితే ఇంకా ఇంకా అద్భుతం. రాజయోగం పట్టాల్సిందే మీకు. మీకు పట్టిన దరిద్రం, వెయ్యిల సంవత్సరాల నుంచి ఉన్న దరిద్రం వదిలి రాజయోగం పట్టడం ఖాయం. రాసి పెట్టుకోండి. కావాలంటే పరీక్ష మీకు డౌట్ ఉంటే, అనుమానం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను దాని గురించి వివరణ ఇస్తాను. తర్వాత మీరు వెండిది కానీ బంగారుపుది కానీ కూడా తయారు చేయించుకొని మెడలో వేసుకోవచ్చు. ఒకవేళ పడవ మీకు గుర్రపు నాళ దొరకని ఎడల, మీకు పడవ మీకు గుర్రపు నాళ దొరకకపోతే మళ్ళీ బంగారుపుది కానీ వెండి కానీ మార్కెట్లో అంటే బంగారం షాప్ వాళ్ళ కాడ అడిగితే ఇస్తారు. ఇప్పుడు తయారవుతున్నాయి, మేము చెప్తున్నాం కనుక. లంగర్ యాంకర్ ఒకటి తెచ్చుకొని అమావాస్య రోజు తీసుకురావాలి. మళ్ళీ మళ్ళీ మెడలో ధారణ చేసినప్పుడు మనం తగిలించుకున్నప్పుడు అంటే మెడలో వేసుకునేటప్పుడు కూడా అది మంచి గడియలోనే అమావాస్య టైంలోనే వేయాలి. దాన్ని అది తీసుకొచ్చిన తర్వాత మీరు తయారు చేయించుకొని ఉన్నారంటే దాన్ని నేను లక్ష్మీ అష్టలక్ష్మి యాగం చేస్తాను. అప్పుడు ఆ యాంకర్ అనేది దానికి ఒక పవర్స్ వచ్చి పవర్ వచ్చి నీకు డబ్బు సంపదను పట్టి ఉంచడానికి అద్భుతంగా పనిచేస్తుంది మిత్రమా, తిరగలేదు.
లంగర్ యాంకర్ ఒక పవర్ ఏంటో యూట్యూబ్లో కొట్టి చూడండి. ఎందుకంటే మా గురువులు చెప్పిన అద్భుతమైన అద్భుతమైన రెమెడీస్ అనేవి మామూలుగా పనిచేయదు కనుక మీరు లంగర్ యాంకరు తొందరగా మీకు ఇంట్లో కానీ డబ్బు విషయం కానీ సంపద విషయం కానీ ఇంట్లో డిస్టర్బ్ అవుతుంది, చాలా మాకు డబ్బులు రావట్లేదు, చాలా చికాకు చిరాకులు ఉన్నాయి, పట్టిన వ్యాపారం సరిగా నడవట్లేదు, మాకు ఏదో నరదృష్టి ఏదేదో ఉంటుంది, ఇక అన్ని నెగిటివ్స్ అన్ని పోయి మీకు రాజయోగం, మీకు ఒక వజ్ర ఖడ్గం లాగా ముఖం మీద లక్ష్మీ కళ, ఆ జనాకర్షణ కానీ ఏదైనా డబ్బు సంపద ఐశ్వర్యం జనాకర్షణ కలగాలంటే వ్యాపారంలో కానీ ప్రతి విషయంలో మీకు అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరగాలంటే యాంకర్ అనేది యాంకర్ అనేది మీ మెడలో ఉంటే అద్భుతాలు చేయగలరు. కనుక ఒక యాంకర్ మాత్రం తయారు చేసుకొని కొనండి. అది ఎప్పుడు ఏంటనేది అది నేను చెప్పాను. ఆదివారం అమావాస్య కానీ పౌర్ణమి కాదండి, అమావాస్య రోజే అమావాస్య, ఆదివారం అమావాస్య అష్టలక్ష్మి యాగం చేయటానికి అష్టలక్ష్మిలు వస్తాయి. ఎందుకంటే వస్తాయి కనుక మీరు ఆ రోజు మాత్రం యాంకర్ని తీసుకొని రండి. బంగారపుది కానీ వెండి కానీ మీకు దొరుకుతుంది, మనకు ఆల్రెడీ రెడీమేడ్లో దొరుకుతాయి, రెడీమేడ్లో దొరుకుతాయి కనుక మీరు ఇగో ఇంత ఉంటుంది, నేను ఫోటో పెడతాను నేను ఫోటో పెడతాను యాంకర్ది. కనుక మీరు తీసుకొచ్చి మీ మెడలో ఒక్కసారి గినిగా మీరు మెడలో వేసుకుంటే మీకు హాయిగా ప్రశాంతంగా నిద్ర పడుతుంది, డబ్బు రావాల్సిన డబ్బులు వస్తాయి. మీకు ఎన్ని కోట్ల అప్పు ఉన్నా నీకు తెలియకుండానే అసలు మిరాకిల్ జరిగిపోతుంది. ఎట్లా తీరిపోతుందంటే మీరు ఊహించని విధంగా మిరాకిల్గా అసలు ఎలా క్లియర్ అయిపోతుంది అంటే ఊహించలేరు. కానీ మీకు ఎక్కడో దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులు వదిలేసిన ఆస్తులు కానీ నిధులు కానీ ఏదైనా అది అనుకోకుండా మీకు వచ్చేస్తాయి. ఇది దీనికి ఉన్న అద్భుతమైన విశ్వరహస్యం మిత్రమా. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇదే కాదు, కొన్ని వేలు ఉన్నాయి మనకి, పవర్ఫుల్ కూడా ఉన్నాయి. అందుకని నేను అన్ని చెప్పాలి, అన్ని నేర్చుకోవాలంటే ఒక్కసారి హలో గురుగారు అని చెప్పి నాకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేస్తే మీకు అద్భుతమైన పరిష్కారం ఇస్తాను. ఎక్కడ భయపడకుండా ఆన్లైన్ క్లాస్లో ఒక్కసారి జాయిన్ అవ్వండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ Vishwamani Balaji గురువు. Thank you.